నమస్తే guys, welcome back to the IAmBujjo. And అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే సూపర్గా ఉన్నాను. అండ్ కొన్ని రోజుల్లో ట్రావెలింగ్ వ్లాగ్స్ కూడా వస్తున్నాయి. కంగారు పడొద్దు, ట్రావెలింగ్ వ్లాగ్స్ మంచిగా సూపర్గా సినిమాటిక్గా చూపిద్దామని మంచి కంటెంట్ని కొన్ని రోజుల్లో తీసుకురాబోతున్నాను. వెయిట్ చేయండి. అండ్ మనకి ఇంకో ఛానల్ ఉంది, ఎక్స్పెరిమెంట్ ఛానల్. చాలా రోజులు సిక్స్ మంత్స్ దగ్గర వన్ ఇయర్ దగ్గర అయిపోతుంది. ఛానల్ మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. ఒక మంచి వైబ్ తోటి స్టార్ట్ చేద్దాము, ఒక బిగ్ థీమ్ తోటి రాబోతున్నాము. అండ్ కొంచెం ఇన్వెస్ట్మెంట్ కూడా చేయాల్సి వస్తుంది, దాంతో రాబోతున్నాము. వస్తాము, మంచిగా వస్తాము. అండ్ వెయిట్ చేయండి. అండ్ ఈ రోజులో మన టాపిక్ తెలుసు కదా, మూవీ రివ్యూ. అయితే ఈ వీకెండ్ మీరు ఎంజాయ్ చేయడానికి మంచి మూవీకి వెళ్దాం అనుకుంటే మీకు ఈ వీకెండ్ అయితే మంచి మూవీ, యాక్షన్, కమర్షియల్ అండ్ డ్రామాని మిక్స్ చేసి అండ్ క్రైమ్ జోన్ కూడా మిక్స్ చేసి ఒక మూవీ అయితే వచ్చింది. అదే మా ధనుష్ గారిది, మన తమిళ హీరో ధనుష్ గారిది అయితే రాయన్ అనే ఒక మూవీ వచ్చింది. సూపర్గా ఉంది, సినిమాటిక్. అయితే ధనుష్ గారే దీనికి మెయిన్గా డైరెక్షన్ అయితే నిర్వహించారు. అండ్ డిఓపి అయితే చాలా బాగుంది, స్క్రీన్ ప్లే చాలా బాగా తీశారు. అండ్ స్టోరీ పరంగా మనకి కొంచెం తెలిసిన స్టోరీయే, కాకపోతే కొంచెం కొత్తగా ఉంటుంది. తెలిసిన స్టోరీయే, అర్థం అంటే అంత బాగా అర్థమైపోదు కానీ బాగుంటుంది సినిమా. ఒక ఫ్యామిలీ, అమ్మ నాన్న లేకపోతే ఒక ఒక అంటే నేను రివ్యూలు చేయకూడదు, స్పాయిల్ చేయకూడదు కానీ చెప్పేస్తున్నాను. ఒక చిన్న అవుట్లైన్ చెప్తాను. ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లి తోటి స్టోరీ. ఒక అన్న ఎలాగ వాళ్ళని సేవ్ చేస్తారు అనే ఒక కాన్సెప్ట్తో ముందుకు వచ్చారు. అండ్ చాలా బాగుంది స్క్రీన్ ప్లే అయితే. అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే చాలా అద్భుతంగా తీశారు. అండ్ క్లైమాక్స్ కూడా మీరు ఊహించరు, మంచి సిచ్యువేషన్స్ ఉంటాయి. అండ్ సెకండ్ హాఫ్లో కూడా చాలా క్రైమ్స్ ఉంటాయి, చాలా హత్యలు ఉంటాయి, చాలా యాక్షన్ సీక్వెన్స్ ఉంటాయి. అండ్ ధనుష్ గారి డైరెక్షన్ అయితే చాలా బాగుంది. మీరు దీనికి అయితే నేను రేటింగ్ అయితే ఇంకా రేటింగ్ అని ఇంకా ఇవ్వవసరం లేదు, అలాగ వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. సినిమా పరంగా వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. కాదు ఫ్యామిలీతో వెళ్ళి చూడాలంటే, అంటే ఇప్పుడు మన అమ్మాలి ఏజ్ గ్రూప్ అంటే ఫార్టీస్ ఎయిటీస్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి కొంచెం తగ్గ వాళ్ళకైతే నచ్చదు. ఎందుకంటే యాక్షన్ సీక్వెన్సెస్ ఎక్కువ ఉంటాయి. యూత్కి అండ్ యంగ్ యంగ్ జనరేషన్స్ అందరికీ చాలా బాగా అండర్స్టాండ్ చేసుకుంటారు. ఒక ఫ్యామిలీతో ఒక అన్న ఎలాగా ఫ్యామిలీని కాపాడుతాడో అవుట్లైన్ మాత్రమే చెప్తున్నాను. ఆ సీక్వెల్స్ అన్నీ అందులో ఉంటాయి. అండ్ ఎలా కష్టపడి వాళ్ళు పెంచుతాడో ఇవన్నీ చూపిస్తారు. అండ్ వాళ్ళ చిన్నప్పటి స్టోరీ కూడా చాలా బాగుంటుంది. అండ్ హ్యాపీగా సినిమాని అయితే ఎంజాయ్ చేయొచ్చు. మూవీని అయితే స్పాయిల్ చేయట్లేదు. సూపర్గా ఉన్న మూవీని అసలు స్పాయిలర్స్ అయితే చాలామంది ఉన్నారు, మనం అయితే స్పాయిల్ చేయాలనుకోవట్లేదు. హ్యాపీగా మీరు వెళ్ళి చూడొచ్చు. అండ్ ఈ వీకెండ్ అయితే ఫుల్ రాయన్ మూవీతో మీరు ఎంజాయ్ అయితే చేయొచ్చు. సెకండ్ షోకి వెళ్ళండి, ఫస్ట్ షోకి వెళ్ళండి, మంచి కలెక్షన్ అయితే వస్తుంది. మంచి పబ్లిక్ టాక్ అయితే అందరూ వచ్చిన వాళ్ళు అందరూ బాగుంది సినిమా చూడొచ్చు అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఓటీటీ ప్లాట్ఫామ్స్ వచ్చిన తర్వాత సినిమా చూడాలని ఎవరు సినిమా థియేటర్కి వెళ్ళట్లేదు. ఇలాంటి సినిమాలకి అండ్ పెద్ద సినిమాలకు కూడా మనం వెళ్ళాలి. ఇలాంటి సినిమాలు థియేటర్ ఎక్స్పీరియన్స్ చేస్తేనే చాలా బాగుంటుంది. మూవీ చిన్న స్క్రీన్లో కాకుండా పెద్ద స్క్రీన్లోనే చూస్తే వాళ్ళకి ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసినందుకు మనం ఏదో ఒక సపోర్ట్గా ఉండొచ్చు. అండ్ ప్లీజ్ వాచ్ చేసేయండి. మూవీ రివ్యూ నచ్చితే మాత్రం లైక్ చేసేయండి అండ్ షేర్ చేసేయండి. జై హింద్, జై భారత్.